వైఎస్ఆర్సీపీ జగన్ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుల నెపంతో లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందకుండా చేశారని తెలుగుదేశం పార్టీ జిల్లా బీసీ సెల్ కార్యదర్శి బైలపూడి శ్రీరామ్ మూర్తి అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం బిళ్లనందూరు గ్రామంలో మీడియాతో మాట్లాడుతూ స్థానిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ఓట్ల కోసం ఇప్పటి నుండే పెన్షన్లు తీసేస్తారని ఎంపీపీ విమర్శించడం హాస్యాస్పదమని, గత ప్రభుత్వంలోని ఓట్లు వేయకపోతే పథకాలు రద్దు చేస్తామని వాలంటీర్ల ద్వారా బెదిరించారని, తెలుగుదేశం పార్టీ పేరు చెప్తే తగిలి తగిలి కొడతామని అన్నారని, సంక్షేమ పథకాలు అమలు విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏప్రిల్ నెల నుండి పెంచిన పెన్షన్లు జూలై ఒకటో తేదీని లబ్ధిదారులకు ఏడు వేలు రూపాయలు చొప్పున ప్రతి లబ్ధిదారుడి ఇంటికి వెళ్లి ఇవ్వడం జరుగుతుందని అన్నారు. గత ప్రభుత్వంలో బిల్లనందూరు గ్రామంలో పూర్తి అంగవైకల్యం కలిగిన ఒక బాలుడికి పెన్షన్ రాకుండా చేయడం చాలా దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ టిడిపి ప్రెసిడెంట్ మాతిరెడ్డి బాపిరాజు, సుర్ల చిన్నారావు, లగుడు స్వామినాయుడు, మాతిరెడ్డి కృష్ణ, లోకవరపు కృష్ణ, జనసేన నాయకుడు బొత్స సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అయితే మన గవర్నమెంట్ వచ్చి ఇంకా నెల రోజులు కూడా పూర్తవలేదు. ఎటువంటి ఏ ఏ డిపార్ట్మెంట్ మీద ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోవట్లేదు. మరి ఇంకా ఈ తరుణంలోనే మా అవి తీసేస్తున్నారు, ఈ తీసేస్తున్నారు అంటున్నారు అని లేనిపోని రుమాలు క్రియేట్ చేసి ఈ గవర్నమెంట్ వాళ్ళు చేసిన పనికి మాలిన పనులన్నీ కూడా ఈ గవర్నమెంట్ మీద బురద చల్లి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మరి అయితే గత గవర్నమెంట్లో ప్రతి విలేజ్లో కూడా పెన్షన్లు తీసినవి ఉన్నాయి, చేయూత ఆపినవి ఉన్నాయి,
అమ్మ పేరు ఏం పేరు? హలో, అమ్ అమ్మ పేరు ఏం పేరు?
తాటిక కొంపలో ఉన్న వాళ్ళు కూడా ఇల్లు ఏమైనా ఉన్న ఉన్నారు. మరి అలాగే ఇంకా సంక్షేమ పథకాలు ప్రతి దాంట్లో కూడా ఆపేసి మీరు సచివాలయంకి వెళ్తే వాలంటీర్ని అడగండి, వాలంటీర్కి వెళ్తే లోకల్ నా వాలంటీర్లు కాబట్టి సినిమాని అడగండి, సినిమాని అడగండి, ఇలాగా రకరకాల సాకులు చెప్పేవారు.
సరే.
మరి ఇదంతా కాకుండా ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళినా సరే కానీ సార్ చెప్తే కానీ మీ ఏ పని చేయను అని చెప్పేసి సచివాలయం సిబ్బంది అని, అటు ఎండిఓ అని, ఎంఆర్ఓ అని ఇదే ఆన్సర్ మాకు ఇచ్చేవారు. మరి మాకేంటి ప్రతి లబ్ధిదారు కూడా అదే పరిస్థితి ఎదురైంది. వీళ్ళు తిరిగి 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 అలసిపోయి ఇంకా మాకు రావు అని డిసైడ్ అయిపోయి ఉన్న ఉండిపోయిన తరుణంలో లాస్ట్ మూడు నెలల్లో కొంతమందికి ఓట్లు ఆశించి కొంతమందికి కొన్ని లబ్ధి కొన్ని లబ్ధి చేకూర్చారు. మరి ఇలా చూసినట్లయితే డెబ్బై ఐదు సంవత్సరాలు, అరవై సంవత్సరాలు వికలాంగులకి ఇలా ప్రతి ఒక్క లబ్ధిదారు కూడా పెన్షన్ ఆపేసి ఇబ్బంది పెట్టిన రోజులు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మా బిళ్ళనందు నుంచే ఇలా చూసినట్లయితే చేయూత, పెన్షను, అలాగే రేషన్ కార్డులు, అంటే పెళ్ళి ఇద్దరు పిల్లలు పుట్టినా సరే కానీ రేషన్ కార్డులు లేవు వాళ్ళకి, విద్యా దీవెన, ఇలా అన్ని రంగాలు. మెయిన్ అంటే రైతు కష్టపడి పండిస్తాడు. అటువంటి రైతు కూడా రైతు భరోసా పడడం కోసం వాళ్ళు పనులు మానుకొని వాళ్ళ దగ్గర తిరిగి అలసిపోయిన రోజులు ఉన్నాయి. మరి ఇవన్నీ మర్చిపోయి ఈరోజు మేమేమీ చేయలేదు, అంతా వీళ్ళు అప్పుడే మొదలెట్టారు, వీళ్ళు వీళ్ళు తెలుసుకోవాలి అని నీతి కబుర్లు చెప్తున్నారు. మరి ఇవన్నీ కూడా వాళ్ళు చేసిన తప్పుడు పనులు ఎదుటి వాళ్ళ మీద రుద్దడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలని చెప్పేసి ఈ సమూహంగా తెలియజేస్తూ, ఇంకా దురదృష్టకరం ఏంటంటే భయపెట్టి ఇప్పటి నుంచే భయపెట్టి ఓటేయించుకోవడం కోసం పెన్షన్లు తీసేస్తారు అని చెప్పేసి బెదిరించేసి చేస్తున్నారని చెప్పేసి నేను ఎంపీ గారు క్లియర్గా అన్నారు. మరి అదే భయపెట్టడం గురించి ఆయన మనకు చెప్పడం అనేది ఆశాస్పదంగా ఉంది. మరి వాళ్ళ వాలంటీర్తో ప్రతి ఇంటికి తిప్పి మీరు ఓటు వేయకపోతే ఆ పథకం పోద్ది, ఈ పథకం పోద్ది అని చెప్పేసి వాలంటీర్లతో ప్రతి విలేజ్లోనే చెప్పించారు. మరి అది కాకుండా మా విలేజ్లోనే పబ్లిక్ మీటింగ్లో మరి టీడీపీ అన్న వాళ్ళు ఎవరిని కూడా రోడ్ల మీద తిరగనివ్వను అని ప్రగల్భాలు పలికారు. మరి తగిలి తగిలి కొడతానని చెప్పేసి అలాంటి మాటలైతే మేము మాట్లాడడం. మరి మేమంతా సంస్కారం ఉన్న వాళ్ళు, మరి ఏ స్థాయి నుంచి వచ్చామో మేము గుర్తుపెట్టుకున్నాం. మేము ఆ స్థాయి మర్చిపోయి అయితే మేము మాట్లాడడం. మరి కాకపోతే ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఓటు రాజకీయం గురించి మాట్లాడుకుని వస్తే మటుకి వాళ్ళు మా విలేజ్లో ఎంతోమందిని ఒక సంక్షేమ పథకం గురించి వెళ్తే నువ్వు ఏ పార్టీ, నువ్వు ఎవరికి ఓటేసావు అని చెప్పి అడిగేవాళ్ళు. ఎలక్షన్ దగ్గర చేసి నువ్వు ఓటు వేస్తావా వేయవా, వేయకపోతే నీకు అది పోద్ది ఇది పోద్ది అని పబ్లిక్గా నాయకులు అటు వాలంటీర్లు కార్యకర్తలు అందరూ బెదిరించిన సందర్భాలు ఉన్నాయి. కావాలంటే అవి సాక్షులతో సహా నిరూపిస్తాం. అయ్యి ఇంకెందుకన్నా దిగజారు రాజకీయం అయితే మేము చేయలేము. మరి అంత దిగజారిపోతున్నారు. ఇంకా వాళ్ళు ఓటమిని అంగీకరించలేక ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. సంక్షేమ విషయంలో మటుకి టీడీపీ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. ఆయన మూడు వేలు ఇస్తానని చెప్పేసి ఎక్కిన మొదటి సంతకం మూడు వేలు మూడు వేలు ఇస్తాం అమలు చేస్తామని చెప్పేసి చెప్పిన మా పెద్ద మనిషి మాట తప్పి మడం తిప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై ముక్కుతా మూలుతా పెంచి ఐదు సంవత్సరాలు అయిన తర్వాత మేము ఆ జగనన్న పులివెందుల పులి మూడు వేలు చేసేయడం గొప్పగా చెప్పుకున్నాం. మరి కానీ ఇక్కడ చంద్రబాబు అలా ప్రగల్భాలు పలకలేదండి. ఏప్రిల్ నెల నుంచి కూడా నేను నాలుగు వేలు పెన్షన్ చేస్తాను, ప్రతి పేదని ఆదుకుంటాను నేను అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ నెల ఆ మూడు నెలలు గడిచిన మూడు నెలలు రేపు వచ్చే నెల నాలుగు నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఒకేసారి ప్రతి లబ్ధిదారుడికి, ప్రతి పెన్షన్దారుడికి, ప్రతి వికలాంగులకి వాళ్ళ ఇంటికి వెళ్ళి క్లియర్గా అందజేస్తామని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. అదే అమలు చేస్తారు. ఇది మగతనం అంటేని. ఇంకా మగతనం గురించి సంక్షేమం గురించి వాళ్ళు మాట్లాడే అర్హత అయితే లేదు. మరి వాళ్ళు చేసిన మోసాలకి మర్చిపోలేకే, బాధ భరించలేకే దాన్ని ధీటుగా తీర్పు తీర్పడం ప్రజలు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుని వాళ్ళు అంగీకరించి, ఓటమిని అంగీకరించి గౌరవంగా పోతే ఎటువంటి గొడవలు గోవలు ఎటువంటి ఎవరు ఎవరు కూడా లబ్ధి నష్టపోరు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ కుర్రాడు చూస్తే మరి కనీసం తను తిండి కూడా తను తినలేడు, పసిపిల్లడు. అలాంటి వాళ్ళ మీద దయాదాక్షిణ్యం లేకుండా ఈ యొక్క పెన్షన్ ఆపేశారు. అలాగే సొంత చిన్నాన్న అన్నాను కదండి, ఈయన లగుడు తాతబ్బాయి రామస్వామి, సొంత బ్లడ్ రిలేషను.
నన్ను పేరు బాబు నవ్వుడు రామస్వామి అండి.
ఇక్కడ ఇక్కడ కనపడిన లేబర్ మరి మన మండలంలోనూ నియోజకవర్గంలో కనపడుతున్నారు వాళ్ళు. ఇవి లేబర్ కాదా, వీళ్ళు కనపడలేదని అడుగుతున్నాను నేను. ఇకపై ఒకటే చెప్తున్నాను, ప్రతి లబ్ధిదారుకు కూడా ఎవరికి ఏ హాని జరగదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంక్షేమం వాళ్ళ ఇంటికి చేరుతుంది. ఇది మా ఊరి నుంచి మేము పక్కాగా బల్లగుద్ది చెప్తున్నాం. ఎవరికి అర్హత ఉన్న ప్రతి అర్హత ఉన్న వ్యక్తికి కూడా ప్రతి పథకం కూడా వాళ్ళ ఇంటికి చేరుతుంది.
బిల్లందూరు టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను నేను. ఎంపీపీ గారు మాట్లాడిన దానికి అతనికి సిద్ధశుద్ధి లేదు. ఎందుకంటే ఆయన తన సొంత ఊళ్ళోనే పెన్షన్లు ఎన్నో తీసేశాడు. మేము కాకినాడ మూడు సార్లు వెళ్ళాం, పిఠాపురం ఒకసారి వెళ్ళాం, తర్వాత కోటనందూరు వచ్చారు. కలెక్టర్ గారు తుమ్మని నోటి మీద మూసినా సరే కానీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. మరి అతను చేసే పనులు ఉన్నవాళ్ళు చేస్తారని ముందే భయపడి ఎదట టీడీపీ పార్టీ మీద బురద చల్లడానికి చూస్తున్నాడు. కాబట్టి మేము దీన్ని ఖండిస్తున్నాం. మేము చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వరకు వాళ్ళు ఇచ్చిన పథకాలు ప్రతి పథకాలు అరుగుడైన వాళ్ళకి అందరికీ మేము అందజేస్తాం. ఇంటింటికి కూడా పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా అరుగుడైన వాళ్ళందరికీ ఇస్తాం. అలాగే సూపరిస్ట్ పథకాలు ఇచ్చారు, అవి అరుగుడైన వాళ్ళందరికీ ఇస్తాం. అంతే తప్ప కానీ వాళ్ళకిలాగా నువ్వు నన్ను కలిపితే ఇస్తాను, కలగకపోతే ఇవ్వను అన్న మాట మా దగ్గర రాదు. ఎందుకంటే మా పైన అధినేత దేవుడితో సమానం. ఆయన ఏ విధంగా నడుస్తాడో మేము ఆయన బాటలో నడుస్తాం. అంతే తప్ప కానీ మోసం చేసి చేయాలన్నది ఆలోచన అయితే మాకు లేదు.
Please do like, share, subscribe.